నమస్కారం. ఇవాళకి సరిగ్గా ఐదు సంవత్సరాలు అత్యంత సంచలనం కలిగించినటువంటి ప్రముఖ గ్యాంగ్స్టర్ నయీం ఎన్కౌంటర్ జరిగి ఐదు సంవత్సరాలైనప్పటికీ కూడా కొండను దొమ్మి ఎలుకను కూడా పట్టనటువంటి ఒక రీతిలో పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు. ఆ రోజు నయీం ఎన్కౌంటర్ జరిగినప్పుడు వేల కోట్ల రూపాయల నగదు దొరికింది. ఆ నగదును లెక్కబెట్టడానికి ఎలక్ట్రానిక్ మెషిన్స్ కూడా కావాలా అనేటువంటి ఒక వార్తలు మనం విన్నాం. అదేవిధంగా దాదాపు పదివేల ఎకరాల భూములు తను కబ్జా చేసినాడు, అతని పేరు మీద ఉన్నాయి, గుట్టల గుట్టల దస్తావేజులు ఆయన దగ్గర దొరికినాయి అని చెప్పని మాటలు విన్నాం. ఆ డబ్బు ఎక్కడ పోయింది? ఆ భూములు ఎక్కడ పోయినాయి? దాంతోపాటు చాలా మంది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రస్తుత ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఒక శాసనసభ్యులు, మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా చాలా మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పేర్లన్నీ కూడా నయీంతో సంబంధాలు ఉన్నట్టుగా వార్తలు విన్నాం. వాళ్ళు ఎవరిపైనా కూడా చర్యలు ఎందుకు తీసుకోలే? కేవలం కొద్ది మంది పోలీస్ ఆఫీసర్, చిన్న స్థాయి పోలీస్ ఆఫీసర్స్ పై చర్యలు తీసుకొని వాళ్ళను బలిపశువులుగా చేసి ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకులను ఎవరు కాపాడుతా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ నయీం ఆ రోజు ఆ నయీంను చంపి వచ్చిన చంపి వచ్చిన చంప చంపగా వచ్చినటువంటి ఒక సొమ్ము గాని భూములు గాని ఏ నయా నయీం తింటున్నాడు అని చెప్పని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక శాసనసభ్యులు కావచ్చు, పెద్ద పెద్ద నాయకుల పేర్లు బయటకు వచ్చినా వాళ్ళపై ఎందుకు చర్యలు లేవు? ఇవాళ ఐదు సంవత్సరాలైనా ఛార్జ్ షీట్లు ఎందుకు కంప్లీట్ కావట్లేవు? మొత్తానికి ఒక రెండు వందల కేసులు ఉంటే కేవలం సగానికి పైగా కూడా మీరు పావు సగం కూడా మీరు ఛార్జ్ షీట్లు వేయలేదు అని అంటే why so much of laxity? ఒక ఐదు సంవత్సరాలు ఒక్క కేసులో పూర్తి స్థాయి ఛార్జ్ షీట్లు ఫైల్ చేయలేకపోతే what kind of a policing? ఆ రోజు అడిగినారు. అందుకనే ఇది సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలా, అంతర్రాష్ట్ర దేశ స్థాయిలో ఉన్నటువంటి అనేక క్రిమినల్ సంఘటనలకు ఆయనతో పేరున్నది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ జరపాలని చెప్పి చెప్పినప్పటికీ కూడా మొండి వైఖరితోటి ముఖ్యమంత్రి గారు సిట్ నాగిరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా సిట్ ఏర్పరిచినారు. సిట్ ఏమైంది? ఎంక్వైరీ రిపోర్ట్ ఏమైంది? అన్నిటికి మించి బ్లూ డైరీ ఏమైంది? ఎవరు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కానీ మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కాపాడుతున్న వాళ్ళు ఎవరు? ప్రజలకు జవాబుదారుగా ఉండవలసిన పోలీసులు ఇంకా ఇంత జాప్యం చేయటం అనేటువంటిది చాలా అన్యాయం. ఆ భూములు ఎక్కడున్నాయి? నయీంకి సంబంధించిన భూములు ఎక్కడున్నాయి? ఎవరి కబ్జాలో ఉన్నాయి? ఇవాళ ఇవాళ రూలింగ్ పార్టీకి సంబంధించిన నాయకుల కబ్జాలో ఉన్నాయా, లేకపోతే మిగతా వాళ్ళ కబ్జాలో ఉన్నాయా? ఆ భూములకు సంబంధించిన వివరాలు ఎందుకు బయట పెట్టట్లేరు? బ్లూ డైరీ ఎక్కడ పోయింది? ఆ రోజు పెద్ద ఎత్తున ఒక బ్లూ డైరీ దొరికింది. ఆ డైరీలో ప్రతి ఒక్కళ్ళ వివరాలు, ఎవరెవరికి ఏ రోజు ఎన్ని డబ్బులు ఇచ్చినాను, ఎవరెవరికి ఏ రోజు కలిసినాను, ఎవరెవరి భూములు ఆయన కబ్జాలో ఉన్నాయన్నట్టు వివరాలన్నీ ఉన్నాయని చెప్పబడ్డ నయీం బ్లూ డైరీ బయటికి ఎందుకు రావట్లేదు? కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆ బ్లూ డైరీని S I T is accountable to the assembly, S I T is accountable to the people. Though police వ్యవ- ప్రభుత్వం అపాయింట్ చేసినప్పటికీ కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాలా. ఆ సిట్ రిపోర్ట్ ను బహిర్గతం చేయాలా, తర్వాత బ్లూ డైరీని బహిర్గతం చేయాలా, తర్వాత బ్లూ డైరీలో పొందుపరచబడ్డటువంటి అనేక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరిపై కూడా చర్యలు తీసుకునే విధంగా పోలీసులు నిర్దిష్టమైన చర్యలు ఆ, ఆ, యాక్షన్ చేపట్టాలా. అదేవిధంగా కేవలం పోలీసులను మాత్రమే సస్పెండ్ చేసి పాపం వాళ్ళని బలిపశువులుగా మార్చినట్లు కాకుండా ఈ బడా బడా నేతలు ఎవడున్నాడో వాళ్ళందరి భర్తం కూడా పట్టవలసిన అవసరం ఉంది. నయీం వల్ల లాభ లబ్ధి పొంది, నయీం వల్ల భూ కబ్జాలకు పాల్పడి, నయీం వల్ల నేరాలకు పాల్పడ్డటువంటి ఒక రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే ఎవరు ఉంటే వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఈ వేల కోట్లు ఎక్కడికి పోయినాయి, దానిపైన కూడా ఆ, ఒక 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 పబ్లిక్ స్టేట్మెంట్ రావాల్సిన అవసరం ఉంది పోలీసుల ద్వారా. తర్వాత ఈ భూములన్నీ కూడా ఆ, నయీం సంబంధించిన భూముల వివరాలు కూడా బయట పెట్టాలా, డైరీ బయట పెట్టాలా అని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.